టార్గెట్ పార్లమెంటుపై దృష్టి సారించింది కాంగ్రెస్ హైకమాండ్. రానున్న ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా అనుసరించాల్సిన వ్యూహంపై ఏఐసీసీ సమావేశంలో నేతలకు దిశానిర్దేశం చేసింది. అటు ఏపీలో పార్లమెంటుతో పాటు అసెంబ్లీ ఎన్నికలు కూడా జరుగుతుండటంతో why not Congress in AP పేరుతో స్పెషల్ ఆపరేషన్ కు నేతలను సిద్ధం చేసింది.
తెలంగాణలో విజయంతో ఊపుమీదున్న ఏఐసీసీ లోక్సభ ఎన్నికలపై కూడా దృష్టి సారించింది. రానున్న ఎన్నికల్లో వీలైనన్ని ఎక్కువ స్థానాల్లో విజయమే లక్ష్యంగా ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. అందులో భాగంగా ఇటీవలే రాష్ట్రంలోని 17 స్థానాలకు 14 మంది కోఆర్డినేటర్లను నియమించింది. ఆ సమన్వయకర్తలతో ఢిల్లీలో కీలక భేటీ నిర్వహించింది. రానున్న పార్లమెంటు ఎన్నికల్లో అమలు చేయాల్సిన వ్యూహాలు, ప్రణాళికలపై సమావేశంలో నేతలు చర్చించారు. పార్లమెంటు ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా అనుసరించాల్సిన వ్యూహాలపై అధిష్టానం దిశానిర్దేశం చేసిందన్నారు కాంగ్రెస్ నేతలు. తెలంగాణ నుండి 13 నుంచి 14 సీట్లు గెలవబోతున్నామని ధీమా వ్యక్తం చేశారు. సోనియా గాంధీని తెలంగాణలో పోటీ చేయాల్సిందిగా ఆహ్వానించామని, ఆమె సానుకూలంగా నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నామన్నారు.
శ్రీమతి సోనియా గాంధీ గారు అంటే తెలంగాణ ప్రజలకు అపరిమితమైనటువంటి ప్రేమ, అభిమానం, గౌరవం ఉన్నాయి. దశాబ్దాల పాటు తెలంగాణ కోరికని నిజం చేసినటువంటి సోనియా గాంధీ గారిని తెలంగాణ రాష్ట్రం నుంచి పోటీ చేయటానికి కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని మేము అందరం కలిసి ఏకగ్రీవంగా తీర్మానం చేసి వారిని అభ్యర్థించాం. వారి ఆలోచన తప్పనిసరిగా మా దగ్గర రావాలని, భారీ మెజార్టీతో మా రాష్ట్ర ప్రజలంతా కూడా మీ మీద అభిమానాన్ని చాటుకోవటానికి సిద్ధంగా ఉన్నారు, మా దగ్గర రావాలని కోరాం. వారు కోరిక మా కోరికని మన్నిస్తారని ఆశిస్తూ ఉన్నాం.
తెలంగాణలో ఎలక్షన్స్కి 6 నెలల ముందు కాంగ్రెస్ పార్టీ 70 సీట్లు గెలిచి ప్రభుత్వం ఏర్పాటు చేస్తే చెప్పిన మొదటి వ్యక్తిని నేను. మేము 4-5 సీట్లలో ఒక మిస్ అయినాం, కానీ అదేవిధంగా ఈరోజు మీకు చెప్తున్నా, తెలంగాణలో 13-14 సీట్లు గెలవబోతున్నాం. నల్గొండ పార్లమెంట్ సీటు 3 లక్షల మెజారిటీతో గెలవబోతున్నాం.
నాకు ఇచ్చింది ఆదిలాబాదు ఇట్లాంటి కాడ కూడా మేము కొంచెము కొత్త నాయకత్వాన్ని కూడా వెతుక్కోవాల్సిన పరిస్థితి ఉంది. సో అక్కడ లీడర్స్ యొక్క అభిప్రాయాలు, ప్రజలలో ఎవరికి పేరుంది, ఎవరైతే విన్ అవుతారో అనేటువంటి వర్క్ కూడా మేము చేసుకొని ఆ పేరు పైకి పంపుతాం. ఆ తర్వాత అధిష్టానం ఎట్లా నిర్ణయిస్తే దానికి కట్టుబడి ఆ ప్రకటించబడ్డ అభ్యర్థి గెలుపు కోసం కృషి చేస్తాం. తప్పకుండా ప్రజల గుండెలలో కాంగ్రెస్ పార్టీ ఉంది. అది ఓటర్ రూపంలో ఈసారి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడం కోసం మేము ఖచ్చితంగా ఎంత కష్టతరమైనటువంటి ఆదిలాబాద్ టాస్క్ అయినా కూడా గెలవడము ఖచ్చితంగా కష్టపడి గెలిపించుకుంటాం.
ఇక కర్ణాటక, తెలంగాణ విజయంతో ఇప్పుడు ఏపీపై కూడా దృష్టి పెట్టింది కాంగ్రెస్ పార్టీ. రాష్ట్రంలో అటు పార్లమెంటు, ఇటు అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి జరగనుండడంతో పార్టీని బలోపేతం చేసే లక్ష్యంతో అడుగులు వేస్తోంది. ఆ మేరకు ఇప్పటికే వైఎస్ షర్మిలను చేర్చుకున్న కాంగ్రెస్ ఆమె కీలక బాధ్యతలను అప్పగించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. అటు ఏపీ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్రావు ఠాక్రే రాష్ట్రంలో పర్యటించి ముఖ్య నేతలతో చర్చలు జరిపారు.
Why not Congress in AP అనే నినాదంతోనే పోతున్నాము.
కర్ణాటక ఎన్నికలకు ముందు తెలంగాణలో కూడా ఉప ఎన్నికల్లో రిజల్ట్ బాగా రాలేదు. కానీ కర్ణాటక ఎన్నికల ఫలితం తర్వాత ఒకసారి అనూహ్యంగా అంతకుముందు బీఆర్ఎస్ బీజేపీ మధ్య అనేది పోయి బీజేపీ పక్కన పోయి బీఆర్ఎస్ కాంగ్రెస్ అనే మధ్య వచ్చి కాంగ్రెస్ ఫస్ట్ ప్లేస్కి వచ్చింది. సేమ్ ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో కేంద్రంలో బీజేపీని చూశారు 10 ఏళ్ళు, టీడీపీని 5 ఏళ్ళు చూశారు, జగన్ పాలన చూశారు. కాబట్టి మళ్ళీ ముసలుడైనా బసిరెడ్డి ఎమ్మెల్యే అని చెప్పేసి కాంగ్రెస్ ఎమ్మెల్యే అనే ఒక అభిప్రాయానికి వచ్చారు. కాబట్టి దాన్ని మేము ఇప్పుడు ఎన్కాష్ చేసుకోవాలా.
జాతీయ స్థాయిలో బీజేపీపై పోరాడేందుకు ప్రతిపక్షాలు ఏర్పాటు చేసుకున్న ఇండియా కూటమిలో కాంగ్రెస్ కీలక పాత్ర పోషిస్తోంది. ఈ కూటమిలో ఉన్న పార్టీలేవి తెలంగాణ, కర్ణాటక, ఏపీలో కీలకంగా లేవు. కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నందున వీటిపై ప్రత్యేక దృష్టి సారించినట్లు కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఈ మూడు రాష్ట్రాల్లోని అన్ని నియోజకవర్గాల్లో కూటమి తరపున కాంగ్రెస్సే పోటీ చేయనుంది. ఏపీపై అంతగా ఆశలు లేకపోయినప్పటికీ కర్ణాటక, తెలంగాణలపై మాత్రం భారీగా ఆశలు పెట్టుకుంది హస్తం పార్టీ.